శ్రీమద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చిత్రం విడుదలై నలభై వసంతాలు అయిన సందర్భంగా Nataratna Kalamandir ఆధ్వర్యంలో పేద కళాకారులను సన్మానిస్తున్నట్లు సంస్థ అధ్యక్షులు పి చంద్రమౌళి పేర్కొన్నారు. శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చిత్రం నలభై సంవత్సరాల సందర్భంగా Nataratna Kalamandir పి చంద్రమౌళి స్థానిక జమునా నగర్లో ఉంటున్న తోలుబొమ్మ కళాకారులను తోట బాలకృష్ణను ఘనంగా సన్మానం చేశారు. శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నలభై వసంతాలు సందర్భంగా ఈ కార్యక్రమంను నిర్వహించి ఈ చిత్రంలో ఎన్టీఆర్ అద్భుతంగా నటించారని, ఎన్టీఆర్ కారణ జన్ముడు, తెలుగువారి ఆత్మ బంధువు అని, ప్రపంచం గర్వించే గొప్ప కళాకారుడని కొనియాడారు. ఈ సందర్భంగా తోలుబొమ్మల కళాకారుల సంఘంకి చంద్రమౌళి ఐదు భోజనం బల్లలు మరియు అన్న సమారాధన చేశారు. ఈ కార్యక్రమంలో తోట గణపతి, తోట సత్యబాబు, ఎం రమేష్, తోట సత్యం, తోట వెంకటరామ మొదలగు వారు పాల్గొన్నారు. చంద్రమౌళి మాట్లాడుతూ అభిమానులు అందరూ ఇలాంటి పురాణ కళాకారులను ఆదుకోవాలని తెలియజేశారు.
కళాకారులు, పురాతన కళాకారులను మనం ఆదుకున్నప్పుడే మన యొక్క అభిమానానికి, మన కళకి విలువ ఉంటుంది. మరొకసారి శ్రీ ఈ తోలుబొమ్మ కళాకారులందరికీ మా రామారావు గారి అభిమానుల తరపు నుంచి మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర చిత్రం నలభై వసంతాలు. అప్పట్లో మేము చిన్నతనం, అప్పుడు నా వయసు ఇరవై సంవత్సరాలు. మేము తెర మీద చూస్తుంటే ఆ బ్రహ్మంగారే ప్రత్యక్షమైనట్టు మాకు మనసులో చెరగని ముద్ర వేశారు శ్రీ రామారావు గారు. ఎంతో అద్భుతంగా నటించి ఆయన సమాధిలోకి వెళ్తున్నప్పుడు మేము మా కంట తడిపెట్టాం మేము అందరం కూడా. అంతటి అద్భుతమైన చిత్రాన్ని మన తెలుగు ప్రేక్షకులకు అందించిన శ్రీ రామారావు గారికి తెలుగు ప్రజలందరూ రుణపడి ఉంటారు. ఈ కార్యక్రమం సందర్భంగా మేము ఈ యొక్క తోలుబొమ్మ సంఘ సంఘానికి మేము ఒక ఐదు టేబుల్స్ మరియు ఈరోజు అన్న సమారాధన చేస్తున్నాము. మరొకసారి ఈ కళాకారులందరికీ కూడా మా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కళని ముందు తరాల వారికి తీసుకెళ్తారని శ్రీ రామారావు గారి.